హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను అమీన్పూర్లోని Telangana ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్ ఇళ్ల దగ్గర అయితే ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ అమీన్పూర్ అనేది మనకి సంగారెడ్డి జిల్లాలోకి అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ అమీన్పూర్లో ప్రభుత్వము కొన్ని వేలలో డబుల్ బెడ్ ఇళ్ళు అయితే కట్టించింది. ఆల్రెడీ కొన్ని ఇళ్ళు ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. మరికొన్ని ఇళ్ళు అయితే పంపిణీ చేయలేదు. సో మరికొన్ని ఇళ్ళు నిర్మాణం దశలో అయితే ఉన్నాయన్నమాట. సో అసలు ఈ అమీన్పూర్లో మొత్తం ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉన్నాయి, ఈ ఇళ్ళన్నీ కూడా ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, అలాగే ఇళ్ళు అనేవి ఏ దశలో ఉన్నాయి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను కోరుకునేది ఏమీ లేదండి, నా వీడియోకు మీరు ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీరు ఒక చిన్న లైక్ వేసినట్లయితే వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో చాలామంది మనకి హైదరాబాద్లో ఎల్ టూలో లిస్ట్లో ఉన్న వాళ్ళు డబుల్ బెడ్ ఇళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు నా వెనకమాల చూస్తున్నారు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ప్రభుత్వము సో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కొన్ని ఇళ్ళు పంపిణీ చేయడం జరిగింది. సో మరికొన్ని ఇళ్ళు ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. సో ఆ ఖాళీగా ఉన్న ఇళ్లను కూడా ప్రభుత్వము ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా జూన్ మొదటి వారంలో పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఫ్రెండ్స్, నిన్న మనము అమీన్పూర్లోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఫస్ట్ పార్ట్ అయితే చూసాము. సో ఈరోజు నేను మీకు సెకండ్ పార్ట్ అయితే చూపించబోతున్నాను. సో లోపలికి వెళ్ళి కూడా నేను మీకు అంతా క్లియర్గా అయితే చూపిస్తాను. ఆ లిఫ్ట్స్ అనేవి ఎలా పనిచేస్తున్నాయి, లోపలికి స్టెప్స్ అనేవి ఎక్కడ ఉన్నాయి, సో ఆ గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఎలా ఉందని చెప్పేసి మీకు అంతా కూడా చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఎవరైతే మనకి Telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రేపు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా అంటే తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా రెండు వేల పదిహేనులో Telangana ప్రభుత్వం అయితే కట్టించడం జరిగిందనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం అనేది కొంచెం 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 కొంచెంగా పూర్తి చేసుకుంటూ వస్తుంది ప్రభుత్వం. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం అనేది పూర్తిగా అయితే మనకు పూర్తయింది.
ఫ్రెండ్స్, ఈ అమీన్పూర్లో దాదాపు ఒక ఐదు వేల వరకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే ప్రభుత్వం కట్టించడం జరిగింది. ఈ ఐదు వేల ఇళ్లలో దాదాపు ఒక మూడు వేలు మూడు వేల ఐదు వందల ఇళ్ల వరకు కట్టడాన్ని పూర్తి చేసుకొని పంపిణీకి అయితే రెడీగా ఉన్నాయన్నమాట. సో మిగతా వెయ్యి పదిహేను వందల ఇళ్ళు అయితే మనకి పక్కన డ్రైనేజ్ అంతా కూడా కట్టుతున్నారనమాట. సో ఇల్లు మొత్తం కూడా అంతా కూడా నైంటీ నైన్ పర్సెంట్ అయితే పూర్తి అయిపోయాయి. కాకపోతే ఆ పదిహేను వందల ఇళ్లకు పక్కన ఉన్న ఆ డ్రైనేజ్ అనేది కడుతూ ఉన్నారనమాట. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్క అపార్ట్మెంట్ సైజు వచ్చేసి మనకి పది ఫ్లోర్ల వరకు అయితే కట్టడం జరిగిందనమాట. ఈ పది ఫ్లోర్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి అన్నీ కూడా షాపులు అయితే నిర్మించారనమాట. ఫ్రెండ్స్, ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ప్రతి ఒక్క బిల్డింగ్కి కూడా షాపులు అనేవి నిర్మించడం జరిగింది. షాపులు ఎందుకు నిర్మించారో ఆల్రెడీ మీకు చెప్పాను అనమాట. సో అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కోసం గ్రౌండ్ ఫ్లోర్లో షాపులు అనేవి నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంత పెద్ద అపార్ట్మెంట్ని మెయింటెనెన్స్ చేయాలంటే దాదాపు చాలా డబ్బు అయితే ఖర్చు అవుతుంది కదా. ఆ డబ్బంతా కూడా పేదవాళ్ళు ఇవ్వలేరని చెప్పేసి ఈ షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెంట్కే తీర్చుకొని ఆ రెంట్ల ద్వారా వచ్చిన డబ్బుతోటి ఈ అపార్ట్మెంట్ల మెయింటెనెన్స్ అయితే వెళ్ళబుచ్చాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న అపార్ట్మెంట్లు అన్నీ కూడా ప్రభుత్వం అయితే నిర్మించిందనమాట. ఆల్రెడీ ఎప్పటి నుంచో నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడైతే మనకి ఓపెన్ చేయబోతున్నారు. సో ప్రభుత్వం వీటిని రెండు వేల పదిహేనులో ప్రారంభించింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేవి కొంచెం కొంచెంగా కట్టుకుంటూ వస్తుంది ప్రభుత్వం. సో ఈ అమీన్పూర్లో ప్రజెంట్ నేను వెళ్ళిన చోట అయితే ఒక ఐదు వేల ఇళ్ల వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తిగా అయితే పూర్తి అయిపోయాయి. సో ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నిజాంపేట, కూకట్పల్లి, పంజాగుట్ట ఇటువంటి ఏరియాల్లో ఉంటారో అటువంటి వాళ్ళకి ఈ L two లిస్ట్లో ఉన్న వాళ్ళలో చాలా మందికి అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పది ఫ్లోర్లో కింద అంటే సెల్లార్ అనేది మనకి పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సెల్లార్ పైన మనకి షాపులు అనేవి నిర్మించడం జరిగింది. సో లిఫ్ట్ కూడా ఉందండి ఫ్రెండ్స్ లోపల. సో లిఫ్టులు అన్నీ కూడా మనకి వర్క్ అయితే చేస్తూ ఉన్నాయి. సో ఈ మోడల్ కూడా చాలా వెరైటీగా అయితే కట్టారనమాట. యూ మోడల్లో, సి మోడల్లో, ఇట్లా డి మోడల్లో ఇట్లా కట్టడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి కూడా మధ్యలో కొంచెం స్పేస్ అనేది వదిలిపెట్టారు. సో చా స్పేస్ అనేది ఎందుకు వదిలిపెట్టారంటే వృద్ధులు, దివ్యాంగులు కొంచెం వాకింగ్ అట్లా నడవడానికి ఆ స్పేస్ అనేది వదిలిపెట్టడం జరిగిందనమాట.
ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ల మధ్యలో రోడ్డు అనేది చాలా పెద్ద రోడ్డు అనేది వేయడం జరిగింది. అది కూడా ఒక రోడ్డు కాదండి, రెండు రోడ్లు అయితే వేయడం జరిగిందనమాట. డబల్ రోడ్డు అనేది నిర్మించారు. సో ఇప్పుడు నేను సెల్లార్లోకి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. సెల్లార్లో మనం కనుక చూసుకుంటే అన్నీ కూడా వెహికల్స్ అనేవి పార్కింగ్ చేసి అయితే ఉంచారనమాట. సో ఎవరైతే మనకి డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఓనర్స్ ఉంటారో అటువంటి వాళ్ళు ఈ సెల్లార్లో బళ్ళన్నీ కూడా పార్కింగ్ చేసుకోవడానికి చాలా పెద్ద స్థలం అయితే ఉంది. సో ప్రజెంట్ ఇక్కడ నేను చూపిస్తుంది మెట్లు అనమాట. ఈ మెట్ల పైకుండా మనము అపార్ట్మెంట్లోకి అయితే వెళ్ళొచ్చు. అలాగే దాంతోపాటు పక్కనే ఒక లిఫ్ట్ కూడా ఉంది. సో లిఫ్ట్ ద్వారా కూడా మనం పైకి అయితే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, నిన్న నేను మీకు చూపించిన ఇల్లు ఇప్పుడు చూపిస్తున్న ఇల్లు వేరు వేరండి. సో నిన్న ఇప్పుడు అంటే ఒకే చాట్ అయితే చూపించాను, అది అమీన్పూర్ అండి. కాకపోతే అపార్ట్మెంట్లే వేరు వేరుగా అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇంకా ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టారో మీకు తెలుసుకోవాలి అని ఉందా? అంతేకాదు ఏ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎక్కడ ఏ రోజు పంపిణీ చేస్తున్నారో కూడా వాటి వివరాలు కూడా మీకు తెలుసుకోవాలి అని ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాదు పక్కన ఒక బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా మీరు వెంటనే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సెల్లార్లో అన్నీ కూడా మనకి షాపులు అయితే ఉన్నాయి. షాపులకి షట్టర్లు తాళాలు వేసి అయితే ఉన్నాయన్నమాట. సో ఒక్క షాప్ కూడా మనకి తెరిచి అయితే లేదు. సో ఎప్పుడైతే ఈ అపార్ట్మెంట్లు అన్నింటిలోకి ప్రజలు వస్తారో అప్పుడే ఈ షాపులు కూడా రెంట్కి అయితే ఇస్తారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కొక్క అపార్ట్మెంట్లో దాదాపు పదిహేను ఇరవై షాపుల వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ షాపులు అన్నీ కూడా త్వరలోనే రెంట్కి అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ల మధ్యలో మనకి రెండు సీసీ రోడ్లు అనేవి అంటే ఒకే రోడ్డు లాగా జాయింట్ చేసి వేయడం జరిగిందనమాట. సో మనకి ఒక దారి వెళ్ళడానికి ఇంకొక దారి రావడానికి ఇట్లా రెండు దారులు కూడా మనకి వేయడం జరిగింది. సో స్పేస్ కూడా చాలా పెద్ద స్పేస్లో మనకి ఈ రోడ్లు అనేవి వేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వీడియోస్ అడుగుతున్నారని చెప్పేసి చాలా దూరం అయితే వెళ్ళి చాలా రిస్క్ అయితే తీసుకొని మీకోసం ఈ వీడియోస్ అన్నీ కూడా నేను తీయడం జరిగిందనమాట. దయచేసి నా కష్టాన్ని అర్థం చేసుకొని నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతాయి. సో చాలామంది L two లిస్ట్లో ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది.